శిక్షాకాలం శిక్షకు సంబంధించి నేను మీతో పంచుకున్నాం. కోర్టు అయితే నాలుగు సెక్షన్లు ఐదు సెక్షన్ల ప్రకారం నేరం నిర్ధారణ జరిగిందని చెప్పి నిర్ధారించింది. అందులో ఐపీసీ మూడు, ఎస్సీ ఎస్టీ రెండు. ఐపీసీ మూడింటిలో ఒక్కొక్క సెక్షన్కి ఆరేసి నెలలు, ఎస్సీ ఎస్టీ కేసులు రెండింటిల్లో ఒక్కొక్క సెక్షన్కి పద్దెనిమిది నెలలు. అనేక కోర్టులు మనం అనేక తీర్పులు మనం చూస్తూ ఉన్నాం. ఉదాహరణకి ఎక్కడైనా తీవ్రమైనటువంటి నేరం జరిగితే ఒక అమ్మాయిని మానభంగం చేసి హత్య చేస్తే మానభంగం శిక్ష, హత్య శిక్ష రెండు విడదీసి రెండు రెండు శిక్షలు ఏకకాలంలో కాకుండా ఇది ఒక ఏడేళ్ళు, అదొక ఏడేళ్ళు, లేదా ఇది పదేళ్ళు, అదొక పదేళ్ళు, ఈ రకంగా ఇరవై ఏళ్ళు శిక్ష అని చెప్పి ఇటువంటి తీవ్ర నేరాలకి కోర్టులు ప్రకటించడం మనం చూసాం చరిత్ర. కానీ నిన్న ఈ కోర్టు వారు అన్ని ఏకకాలంలో శిక్ష అని చెప్పడంని ఆ తీర్పు దళిత సంఘాలని, బాధితులని నిరాశకు గురి చేసింది, నిస్పృహకు గురి చేసింది. ఇదే సందర్భంలో బాధితుడికి కాకుండా నిందితుడికే ఉపశమనం కలిగిందని చెప్పి మేము ప్రకటిస్తా ఉన్నాం. ఈ పరిస్థితుల్లో ఈ కేసుకు సంబంధించి ఎంతవరకు ఏదైతే అతనికి శిక్ష పడాలని మేము పోరాటం చేశామో నేర తీవ్రతకు తగినటువంటి శిక్ష పడలేదు కాబట్టి ఈ శిక్షాకాలాన్ని ఏకకాలంగా కాకుండా రెండు పద్దెనిమిది నెలలు కనీసం మూడు సంవత్సరాలకి పరిమితి చేయాలని, దీనికోసం తీర్పుని పునఃసమీక్షించి అతని శిక్షను పెంచాలని, ఉన్నత న్యాయస్థానంలో న్యాయ పోరాటం చేయాలని చెప్పి మా కమిటీ మరియు గతం నుండి మాకు హైకోర్టు స్థాయిలో మాకు ఈ కేసులో ఉన్నటువంటి న్యాయవాదులు మేమందరం అభిప్రాయపడింది. మేము హైకోర్టుకి వెళ్ళబోతా ఉన్నాం. ఈ తీర్పు మాకు సమగ్రంగా లేదు, సంతృప్తికరంగా లేదు, నేర తీవ్రతకు తగిన విధంగా లేదు, ఏకకాలంలో శిక్ష మాకు నచ్చలేదు. ఈ రెండు శిక్షలు రెండు పద్దెనిమిది నెలలైనా కనీసం సాగాలి. ఒకటి. రెండవ అంశం, ఈ ఈ కేసు విషయంలో ఆయన నిన్న ఒక మాట మాట్లాడాడు. ఎక్కడికి వెళ్ళి ఆయన ఊరు వెళ్ళి దళితుల మద్దతు నాకున్నంతకాలం కటకటాలేమి నన్ను ఎవరూ ఏమీ చేయలేడని. ఇది కటకటాలంటే తీర్పును ఆయన అపహరణ చేశాడు. నేను ఏమైనా చేయగలను, దళితులందరూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలబడి ప్రభుత్వాన్ని గెలిపించారు కాబట్టి ఆ ప్రభుత్వం అండతో ఈ జైళ్ళు కోర్టులు నన్నేమీ చేయలేవు అనే విధంగా విధంగా కోర్టుని అపహాస్యం చేశాడు. మేము ఒకటి ప్రకటించదలుచుకున్నాం, ఆయనకి దళితులు ఎవరు అనుకూలంగా లేరు. ఆయనకే కాదు, ఆయనకి ఎమ్మెల్సీ పదవి ఇచ్చినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పట్ల కూడా దళితులు అనుకూలంగా లేరు. ఈ పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి పునః పరిశీలించుకోవాలి. నేరాన్ని కోర్టు నిర్ధారించింది, అది ఎలక్షన్ కమిషన్ పరిధిలోకి రాదు, రెండేళ్లు దాటలేదు, సంవత్సరంన్నర ఉంది. ఇటువంటి సన్నాయి నొక్కులు నొక్కకుండా దళితుల మీద శిరోమణం చేసి తీవ్ర నేరానికి పాల్పడి ఎంతవరకు అతను నిందితుడు, ఇవాళ ముద్దాయి దోషిగా తేలినందువల్ల why YSR C P chief Jaganmohan Reddy గారు, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకి ఇచ్చినటువంటి టికెట్ని క్యాన్సిల్ చేయాలి, అతనికి అతనికి ఉన్నటువంటి ఎమ్మెల్సీని రద్దు చేయాలి. జరిగినటువంటి ఘటనపై అతను విచారణ వ్యక్తం చేసి దళితులకి క్షమాపణ చెప్పి తద్వారా ఈ రాష్ట్రంలో దళితుల మీద జరుగుతున్న దాడుల పట్ల జగన్మోహన్ రెడ్డి వైఖరిని స్పష్టం చేయాల్సినటువంటి తరుణం ఇది అని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. రెండవది, న్యాయస్థానంలో మా పోరాటంతో పాటుగా ఈ ఇరవై ఎనిమిది ఏళ్ళు న్యాయం కోసం మేము ఏ స్థాయిలో ప్రజాక్షేత్రంలో ఏ స్థాయిలో అయితే ఉద్యమం చేశామో అదే స్థాయిలో ఇతని శిక్షాకాలం పెంచే వరకు ఇతని రాజకీయపరమైనటువంటి భవిష్యత్తులో మరో రాజకీయ నాయకుడు ఇలా ఉండకుండా ఉండాలి అంటే ఈ రాజకీయ ఎన్నికల్లో పాల్గొనేదానికి అనర్హత సాధించే వరకు ప్రజాక్షేత్రంలో ప్రజా ఉద్యమాన్ని ప్రజా సంఘాలతో కలిపి విదసం ఐక్య వేదికతో పాటు వెంకటాయపాలెంలో మొదటి నుంచి పనిచేస్తున్నటువంటి వెంకటాయపాలెం దళిత ఐక్య వేదిక రాష్ట్ర వ్యాప్తంగా ఒకవైపు ఉద్యమం చేస్తూనే ఇక ఈ ప్రాంతంలో నన్నెవరో ఏమీ చేయలేదని చెప్పి ఛాలెంజ్ విసిరినటువంటి ఈ తోట త్రిమూర్తులకి మీ ద్వారా ఒక ఛాలెంజ్ విసరదలుచుకున్నాం. నువ్వు ఎలా పోటీ చేస్తావో చూస్తావు, దళితులు గుండు పట్టించినటువంటి నువ్వు ఎలా నెగ్గుతావో చూస్తావు. రాష్ట్ర వ్యాప్తంగా దళిత సంఘాలు మండపేటలో మఠం వేసి నీకు వ్యతిరేకంగా రాజకీయ ప్రచారానికైనా మేము వెనుకాడే ప్రసక్తి లేదని ఎట్టి పరిస్థితుల్లోనూ తోట త్రిమూర్తులని క్షమించే పరిస్థితి లేదని, అసలు అతని వెనక ఏ దళిత వర్గాలు లేవు. టోటల్గా దళితులందరూ నిన్న వచ్చిన తీర్పు పట్ల చాలా నిరాశతో ఉన్నారు, నిస్పృహతో ఉన్నారు, ఆందోళనతో ఉన్నారు, కోపంతో ఉన్నారు. ఈ కోపం మేము న్యాయస్థానం మీద డైరెక్ట్ గా చూపించలేము, అది న్యాయ పోరాటం ద్వారా చూపించగలం, కానీ మేము ప్రత్యక్షంగా చూపించగలం. ఆ మండపేట ఒకటే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ మీద జగన్మోహన్ రెడ్డి వ్యతిరేక మతానికి మొత్తడం ద్వారా ఆ ఆందోళనని, ఆ ఆవేశాన్ని, ఖచ్చితంగా ఆ కోపాన్ని కూడా తీసుకుంటామని చెప్పి మీ ద్వారా ప్రకటిస్తా ఉన్నాం.